Hi friends, welcome to my channel. ఇవాళ మా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగిందండి. దానికి 8 kgs చికెన్ బిర్యానీ చేసామండి. 8 kgs chicken, 8 kgs basmati rice అండి. చాలా ఈజీగానే ఇంట్లో చేసుకున్నామండి. ఎవరి హెల్ప్ లేకుండా మా ఇంట్లో వాళ్ళందరం కలిసి ఈ బిర్యానీ ప్రిపేర్ చేసామండి. ముస్లిం స్టైల్లో అండి, మా స్టైల్లో చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. బిర్యానీ ఫస్ట్ బిర్యానీ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకున్నామండి. ఆ గిన్నె 10 kgs గిన్నె అండి. 10 kgs పట్టే బిర్యానీ గిన్నె అండి. ఫస్ట్ మనం లవంగా, చెక్క, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండి. 8 kg బిర్యానీకి 1.5 kg onions cut చేసుకొని వేసుకున్నామండి. ఆనియన్స్ బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. తర్వాత ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నానండి. అవి కూడా ఆనియన్స్తో సహా బాగా ఫ్రై అయిపోతాయండి. చూసారండి, ఆనియన్ బాగా ఎర్రగా ఫ్రై అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత 8 kg బిర్యానీస్కి 1 kg అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇంట్లో హోమ్ మేడేనండి ఇది, మనం తయారు చేసుకున్నామండి, బయట నుంచి తీసుకురాలేదండి. చాలా ఫ్రెష్గా ఉంది చూసారా. ఇంట్లోనే చేసుకుంటే ఎంతో హెల్తీగా ఉంటాయండి. అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత కొత్తిమీర, పుదీనండి బాగా నీట్గా కడిగి వేసుకోవాలండి. అది కూడా బాగా ఆయిల్లో ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు ఆల్రెడీ మేము కట్ చేసుకుని ఉంచుకున్నామండి. ఒక 1.5 kg టమాటా వేసుకున్నామండి. కొంచెం లావుగానే కట్ చేసుకోవాలండి బిర్యానీలోకి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. చూసారా ఎలా ఆయిల్ పైకి వచ్చిందో. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ ఆల్రెడీ 2 అవర్స్ ముందు మనం కలిపి పెట్టుకున్నామండి. దాంట్లో 1 లీటర్ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ కలిపి బాగా కలుపుకొని అన్నీ కలిసేటట్లు ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ బాగా నానిన చికెన్ని వేసుకోవాలండి. చూసారా, 8 kgs chicken అండి ఇది. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనకి చికెన్లో వాటర్ బాగా వస్తుందండి. ముందే వాటర్ వేసుకోకూడదు, చూసి వేసుకుందామండి. చికెన్ ఉడకడానికి చికెన్ తొందరగా ఉడికిపోతుందండి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వండి హై ఫ్లేమ్లోనే.
బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే ముక్కలు చిన్నగా అయిపోతాయి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఆల్రెడీ ఉప్పు వేసామండి చికెన్లో మనం కలుపుకునేటప్పుడే, తర్వాత చూసుకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ వేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చికెన్ని బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని 15 మినిట్స్ బాగా ఉడకనిన తర్వాత చికెన్ తొందరగా ఉడికిపోతుందండి. మనం చూసుకోవాలండి, లేకపోతే ముక్కలు చిన్న చిన్నగా విరిగిపోతాయి. చూసారా, 15 మినిట్స్ అయిపోయిందండి. చికెన్ బాగా ఉడికిపోయింది. తర్వాత నెయ్యి యాడ్ చేస్తున్నాండి. మేము రైస్ పైన వేయమండి, ఈ చికెన్ కర్రీలోనే వేస్తాము. ఎందుకంటే రైస్కు కూడా నెయ్యి ఫ్లేవర్ వస్తుందని చికెన్లోనే వేసేస్తామండి. నెయ్యి చాలా బాగుంటుందండి. తర్వాత ఒక గిన్నెకి 1.5 వాటర్ వేసుకోవాలండి. రైస్ ఒక్క గిన్నె తీసుకుంటే దానికి 1.5 గిన్నె వాటర్ పోసుకోవాలండి. ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంది, మనం దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి వాటర్. 8 kgs కదా, ఆల్రెడీ చికెన్లో వాటర్ వచ్చింది కాబట్టి మేము చూసుకొని వేసుకున్నామండి. ఒక గిన్నెకి 1.5 గిన్నె వేసుకోవాలండి. మీరు కొలుచుకొని వేసుకోవాలి. చికెన్లో వాటర్ చూసి వేసుకోవాలండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది రైస్. చూసారండి, ఈ విధంగా వేసుకొని ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసాం కాబట్టి రైస్కి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలండి. 8 kgs బియ్యం మేము ఆల్రెడీ కడిగి పక్కన నానబెట్టి ఉంచుకున్నామండి ఒక హాఫ్ అన్ అవర్ ముందే. తర్వాత మూత పెట్టుకొని ఈ విధంగా రావాలండి. ఎసరు వచ్చిన తర్వాత బియ్యాన్ని వాటర్ మొత్తం వంపేసుకొని బియ్యం వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా వాటర్ లేకుండా వేసుకోవాలండి. మొత్తం బియ్యం వేసుకోవాలండి, వాటర్ లేకుండా. ఆల్రెడీ వాటర్ ఉంది కాబట్టి మనకి వాటర్ రాకుండా వేసుకొని స్లోగా మనం కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చూసారా, ఇది 10 మినిట్స్ తర్వాత అండి. తీసి స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే చికెన్ ముక్కలు విరిగిపోతాయి. ఆయిల్ చూసారా సైడ్కి వచ్చేసింది. దాన్ని మనం బాగా స్లోగా కలుపుకోవాలండి, కిందకి పైకి. ఆయిల్ బాగా మసాలాలు అన్న రైస్ మొత్తం పట్టేటట్లు ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes పెట్టుకోవాలండి మనం. అంతేనండి, మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూసారా, ఈ విధంగా స్లోగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలండి 15 to 20 minutes. మనం మధ్యలో చూసుకోవాలండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకున్నామండి. చూసారా, ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అవుతుందండి. ఇంకోసారి పక్క సైడ్లకి ఆయిల్ కిందకి పోయేటట్లు మనం కలుపుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. 8 kgs chicken, 8 kgs basmati rice అండి. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. మన ఇంట్లోనే చిన్న చిన్న ఫంక్షన్స్కి బయట నుంచి ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారండి ఎంత బాగా ఉడికిందో, రైస్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారండి, ఈ విధంగా రావాలి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. Thank you for watching.